హాయ్ అండి, ఈరోజు మా పిల్లల గురించి అయితే నేనైతే పప్పు టమాటా దొండకాయ పకోడీ అయితే వేయబోతున్నానండి. చూడండి, దానికి కావాల్సినవి పప్పు టమాటా అయితే వండేసుకున్నానండి నేను పొయ్యి మీద. దొండకాయ పకోడీ అయితే వేస్తున్నానండి. దొండకాయ పకోడీ కావాల్సినవి దొండకాయలు ముక్కలు అయితే నేను కోసేసుకున్నానండి. శనగపిండి, కారం, కార్న్ఫ్లోర్ పౌడర్, బియ్యం పిండి, ధనియాల పొడి, నూనె, సాల్టు, గరం మసాలా. మనకు దొండకాయ పకోడీకి మనం ఇలాగ చిన్న చిన్నగా బారుగా కట్ చేసుకుంటేనే మనకి దొండకాయ పకోడీ అనేది బాగుంటుందండి. మనకి శనగపిండి అయితే వేసుకుంటున్నానండి ఇప్పుడు నేను. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు నేను. కారం కూడా కొంచెం వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు నేను. బియ్యం పిండి కూడా వేసుకుంటున్నానండి. మనం బియ్యం పిండి వేసుకోవడం వల్ల, కార్న్ఫ్లోర్ పౌడర్ వేసుకోవడం వల్ల మనకి దొండకాయ పకోడీ అనేది కరకరలాడుతూ వస్తాయండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. గరం మసాలా తీసుకుంటున్నాను ఇప్పుడు నేను. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటే అయితే నేనైతే ఇప్పుడు కలుపుకుంటాను.
నేనైతే దొండకాయ పకోడీకి అయితే నేను కలిపేసుకున్నాను. ఏమేమి వేసుకున్నాను అయితే శనగపిండి, కార్న్ఫ్లోరు, బియ్యం పిండి, ధనియాల పొడి, మసాలా పొడి, సాల్టు, కారం ఇవన్నీ వేసుకుని నేను బాగా అయితే కలిపేసుకున్నాను. మనకు ముక్కలకు పట్టేసేలాగా నేనైతే కలిపేసుకున్నాను. దొండకాయ ముక్కలకి కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా, మనకు జోరు అవ్వకూడదు. మనకు దొండకాయ పకోడీకి ఇలాగే ఉండాలండి. మనకి పిండి అనేది కూడా ఎక్కువగా కూడా వేసుకోకూడదు. మనకు దొండకాయ ముక్కలు అనేది కాపాడాలి. అప్పుడు మనకు దొండకాయ పకోడీ అనేది చాలా బాగా వస్తాయి, మనకి చాలా రుచిగా ఉంటాయి. ఏదైనా పద్ధతిలో అయితే నేనైతే ఇలా చేస్తున్నానండి. మీ పద్ధతిలో ఎలా చేస్తారో నాకైతే కామెంట్లు అయితే పెట్టండి. ఒక ఐదు నిమిషాల పాటు నేనైతే పక్కన అయితే పెట్టుకుంటాను. మనకి ముక్కలకు అనేది మనకి శనగపిండి, మసాలా ఇవన్నీ అయితే పడతాయి. నూనె అయితే ఇటెక్కిందండి. ఇప్పుడు నేను దొండకాయ పకోడీ అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి పప్పు టమాటా, ఇదిగోండి దొండకాయ పకోడీ.
పిల్లలు, పప్పు టమాటా దొండకాయ పకోడీ ఎలాగుందో టేస్ట్ చెప్పండి.
అమ్మా చెప్తామమ్మా. ఎవరో వస్తున్నారమ్మా డబ్బులు కట్టుకుంటా.
ఎలాగుందమ్మా?
సూపర్ ఉందమ్మా. పప్పు టమాటా అయితే చాలా బాగుంది. దొండకాయ పకోడీ కూడా చాలా బాగుంది. రెండింటి కాంబినేషన్ కూడా సూపర్ ఉంది.
దొండకాయ పకోడీ అయితే సూపర్గా ఉందమ్మా. పప్పు కూడా సూపర్గా ఉందమ్మా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూస్తున్నారు కానీ ఎవరో సబ్స్క్రైబ్ చేస్తలేదు, లైక్ చేస్తలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అక్క చీకటాటాకు వచ్చావు అప్పుడు.
అదే మా చిన్న చిన్నమ్మకి కాళ్ళు నొప్పులు కదా,
ఆ,
మా కోళ్ళకి ఇస్తున్నారు కదా సోడిపిండి.
దా పైకి రావదనా దా.
ఆ,
సోడిపిండి ఇస్తుంటే జావ వస్తుంది తాగుద్దని
పైకి రామ్మా.
ఆ.
ఇది తెచ్చాను అనమాట.
మరే బిట్టిగాని రమ్మంటే ఆడు వద్దుడుగాక చీకటినొచ్చావు.
నేను ఇద్దామని వచ్చేసాను.
ఆహా.
ఇక ఆ పిల్ల చంటి పెడతాను కదా, తాగుతలేదు ఇది జావా. నీకు ఆమె కాళ్ళు నొప్పులు కదా, ఇంకా ఎవరికి ఇవ్వకూడదు, నీకు ఇద్దామని తెచ్చాను.
అయినా బాలింతరాలకే ఈ సోడిపిండితోటి అట్టేసుకునే తినొచ్చు. బెల్లం వేసుకుని సోడిపిండి కలుపుకుని అట్టేసుకుని తింటే ఆ పిల్లకి ఇంకా పాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. బిడ్డ తాగే కొందే ఇంకా తల్లి దగ్గర నుంచి పాలు అనేవి వదలకోకుండా తాగుతాడు. ఈ సో సోడిపిండి అట్టేసుకుని తిన్నా, పిట్టి వేసుకుని తిన్నా, ఏది వేసుకుని తిన్నా.
ఇక నాకు ఇచ్చింది రెండు ప్యాకెట్లు. ఆ పిల్లకే రెండు నెలలకు రెండు వస్తున్నాయంట.
ఉమ్, ఉమ్,
ఈ రెండు నాకు ఇచ్చింది. నీకు కాళ్ళు నొప్పులు అంటున్నావు కదా, ఈ జావ కోసుకుని చిన్నానికి నువ్వు తింటావని తెచ్చాను.
ఉమ్, ఉమ్.
అసలు ఈ సోడిపిండిలో ఉన్నటువంటి
మంచిదేనేది ఎండుకొజ్జారు
ఎండు ఖర్జూరమా?
జ్వరం మంచిదే.
మంచిదే.
నానబెట్టుకుందానమ్మా.
ఉమ్, సరిపడు.
నైట్ నానబెట్టుకుని పొద్దున్నే తినాలి.
ఉమ్.
రండి, వచ్చేయండి, వచ్చేయండి రా.